నీవు దేవుని మందిరమునకు పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. కానీ చాలా మంది దేవుడి సన్నిధిలోకి వస్తారండి. ఇది దేవుడి సన్నిధి అనే ఇంగితాన్ని కూడా మర్చిపోయిన వాళ్ళు చాలా మంది మనలో కూడా కూర్చున్నారు. దేవుడి సన్నిధిలోకి వచ్చి సెల్ ఫోన్ నొక్కునే వాళ్ళు కొంతమంది, చాటింగ్ చేసుకునే వాళ్ళు కొంతమంది, ఏవో ఆలోచించేవాళ్ళు ఇంకొంతమంది, నిద్రపోయేవాళ్ళు కొంతమంది, మనసులో సమస్తమైన కల్మషాన్ని చెత్తన పెట్టుకునేవాళ్ళు కొంతమంది, లోకం కోసం ఆలోచించే వాళ్ళు ఇంకొంతమంది. ఇంతకంటే దౌర్భాగ్యం, ఇంతకంటే పాపం ఇంకోటి ఉంటుందా అండి? మర్చిపోయాం. ఇది దేవుడి సన్నిధనే మర్చిపోయాం. అసలు దేవుడి ఆజ్ఞ ఏం చెబుతుందన్న సంగతి కనీస జ్ఞానాన్ని మనందరం కూడా విస్మరించి ఈరోజు ఇక్కడికి వచ్చినా బయటికి వెళ్ళినా నువ్వు ఏం మాట్లాడుతున్నావో, ఎలా ప్రవర్తిస్తున్నావో, అసలు దేవుడు అంటే నీకు భయము భక్తి ఉందని ఎప్పుడైనా ఆలోచించుకున్నావా? ఇలా బ్రతికితే, ఇలా మాట్లాడితే నన్ను బట్టి నా దేవుడు కీర్తింపబడతాడా, వందింపబడతాడా అని ఎప్పుడైనా మనం చూసుకున్నావా? ఇలాగే బ్రతికితే దేవుడు ఆజ్ఞలు ఏమైపోతాయి? ఇలాగే బ్రతికితే నేను స్వర్గానికి, నిత్య జీవానికి వెళ్ళగలనా అన్న ఆలోచన మనకి ఎందుకు రావట్లేదు? మీరు చెప్పండి.